శకునం చెప్పే బల్లి కుడితిలో పడింది అంటారు కదా, సేమ్ అలాంటి సామెతలాగే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ని మనమే నడిపిస్తాం, మనమే నడిపిస్తున్నాము అనే ఆ ఫీల్డ్లో ఉండే తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్లకు కొన్ని కొన్నిసార్లు దిమ్మ తిరిగి బొమ్మ కనపడే విధంగా వాళ్ళకే బెదిరింపులు, వాళ్ళకే హెచ్చరికలు, ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అవుతుంది రెగ్యులర్ ఇంటర్వెల్స్లో. ఒకవైపు చూస్తూ ఉన్నాం, టీడీపీ ఆస్థానా మీడియాగా పేరొందిన వారాంతపు పలుకలకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మధ్య చాలా డిస్టెన్స్ ఉందని వాళ్ళ రాతల ద్వారా అర్థమవుతుంది. అండ్ నారా లోకేష్ గారు వాళ్ళను ఏమో అంత దగ్గరికి రానియట్లేదు, మొత్తం మీద డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు అని ఒక డిస్కషన్ అయితే ఒక చర్చ అయితే ఉంది. మరి ఎంతవరకు నిజమో తెలియదు. మరొక వైపు చంద్రబాబు నాయుడు గారి రాజగురువు పత్రికగా పేరు పడ్డటువంటి ఈనాడు వీళ్ళైతే రెగ్యులర్ ఇంటర్వ్యూస్లో మొన్నటికి మనం చూసాం, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ఈనాడు విలేకరిని బూతులు తిట్టారు, సంపుతాన్ని బెదిరించారు అని చెప్పి ఆయనకు వ్యతిరేకంగా కథనాలు రాసుకుంటూ వచ్చారు. తాజాగా మరో నాయకులు పెందుర్తి వెంకటేష్ గారి కుమారుడు అభిరామ్ అట ఆయన దుర్భాషలాడుతూ ఈనాడు న్యూస్ కాంట్రిబ్యూటర్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అసభ్య పదజాలంతో తిడుతూ ఆయన చంపుతాయని బెదిరించాడని కథనం రాసుకుంటూ వచ్చారు. పెందుర్తి వెంకటేష్ గారు అంటే ఇప్పుడు అదే మొన్ననే కదా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక నియామకం చేపట్టారు, క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు. ముఖ్యమంత్రి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ ముఖ్యమంత్రి కార్యక్రమాల సమన్వయకర్త, క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది. సో చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాల సమన్వయకర్తగా పెందుర్తి మాజీ ఎమ్మెల్యే వెంకటేష్ గారిని నియమించారు కదా. ఇప్పుడు ఆ వెంకటేష్ గారి కుమారులు అభిరామ్ అట ఈనాడు విలేకరిని బెదిరించారు అని వాళ్ళు రాసిన కథనమే చూడండి. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం న్యూస్ టుడే కాంట్రిబ్యూటర్ సత్యనారాయణపై సీఎం చంద్రబాబు కార్యక్రమాల సమన్వయకర్త రాజానగరం మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ తనయుడు అభిరామ్ దుర్భాషలాడుతూ చంపేస్తానని బెదిరించారట. ఈ నెల 15న సీతానగరంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాముల వర్ధంతి నిర్వహించారట. కార్యక్రమానికి తెదేపా నియోజకవర్గ ఇన్ఛార్జు రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, అభిరామ్ హాజరయ్యారట. దానికి సంబంధించిన వార్తలు తన పేరును ప్రత్యేకంగా కాకుండా కార్యక్రమంలో పాల్గొన్న వారి పేర్లతో కలిపి ప్రచురించడాన్ని సహించలేని అభిరామ్ కంట్రిబ్యూటర్పై మండిపడ్డారట.
సోమవారం తెల్లవారుజామున 5:31 వాట్సాప్ కాల్ చేసి తనకెందుకు తగిన ప్రాధాన్యం ఇవ్వలేదని ప్రశ్నించారు. తన తండ్రికి క్యాబినెట్ హోదా ఉందని అది కూడా ప్రస్తావిస్తూ ఆయన తనయుడు అభిరామ్ అని రాయాలి కదా అని న్యూస్ స్టూడియో విలేకరిని నిలదీశారట. కుటుంబ సభ్యులకి ప్రోటోకాల్ వర్తించదని కాంట్రిబ్యూటర్ బదులివ్వడంతో తీవ్ర ఆగ్రహానికి గురై పరుష పదజాలంతో దుర్భాషలాడారు. మహిళను వేధించావని కేసు పెట్టించి జైలుకు పంపిస్తాను అని హెచ్చరించారు. కంట్రిబ్యూటర్ కుటుంబ సభ్యులను ఉద్దేశించి అసభ్యంగా మాట్లాడారు. అంతటితో ఆగకుండా నిన్ను చంపేసి కేసు లేకుండా చేస్తానంటూ తీవ్ర స్థాయిలో హెచ్చరికలు చేశారట. సో సొంత పత్రికలు, సొంత టీవీ ఛానళ్ళకి కూడా మినహాయింపు లేదు అని వీళ్ళు చెబుతున్నారా? మరి సొంత పత్రికలు, టీవీ ఛానళ్ళ మీదనే ఇలా ఉంటే వ్యవహారం మరి ఇంకా మిగతా వాళ్ళ మీద ఎట్లుంటుందో అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. వెరసి మొత్తం మీద వీళ్ళ సొంత ఛానళ్ళుగా, సొంత పత్రికలు, టీవీ ఛానల్గా ముద్రపడ్డ వాళ్ళు కూడా ఏదో ఒక అసంతృప్తితో అయితే ఉన్నారు. అది ప్రభుత్వం ఆశించినంత పాలన సాగించట్లేదనా, లేకపోతే మరొకట మరొకట అర్థం కావట్లేదు.